ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు యూఏఈ 3 రోజుల పర్యటన ముగిసింది. ఆయన హైదరాబాద్కు చేరుకున్నారు. ఈ పర్యటనలో అటు ప్రభుత్వ ప్రతినిధులు, ఇటు వాణిజ్య సంస్థ అధిపతులతో వరుస సమావేశాల్లో పాల్గొన్నారు సీఎం చంద్రబాబు. రాష్ట్రంలో పెట్టుబడులకు గల అవకాశాలను వివరించారు. ఇక పర్యటన చివరి రోజు దుబాయ్లో పలువురు యూఏఈ మంత్రులను, అక్కడ వాణిజ్య సంస్థల ప్రతినిధులతోనూ చంద్రబాబు సమావేశమయ్యారు. అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. Ravichand.
Jhansi Rani, ఆంధ్రప్రదేశ్లో వచ్చే నెలలో జరగబోతున్న పార్ట్నర్షిప్ సమ్మిట్ పెట్టుబడుల సదస్సుని సక్సెస్ చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నడుంబిగించింది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి స్వయంగా ఆయన పలు దేశాలకు వెళ్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే యుఏఈలో గత 3 రోజులు కూడా పర్యటించి తెల్లవారుజామునే హైదరాబాద్ నివాసానికి చేరుకున్నారు. యుఏఈ పర్యటనలో పలువురు పారిశ్రామికవేత్తల్ని, ఏదైతే దుబాయ్కి సంబంధించిన పలువురు మంత్రులను కూడా ఆయన సమావేశమయ్యారు. దాదాపు 20 సమావేశాల్లో ఆయన పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు ఏ విధమైన అనుకూలత ఉందో ఆయన వివరిస్తూ ఉన్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి పార్ట్నర్షిప్ సమ్మిట్ ని సక్సెస్ చేసేందుకు ఇప్పటికే ఆయన ఏదైతే సింగపూర్ లో కూడా గతంలో లోకేష్ తో కలిసి పర్యటించారు. మరోవైపు లోకేష్ కూడా ఆస్ట్రేలియాలో పర్యటిస్తూ ఉన్నారు. ఆయన కూడా మరి కాసేపట్లో పర్యటన ముగించుకొని హైదరాబాద్ చేరుకోబోతున్నారు. అదేవిధంగా వచ్చే నెలలో కూడా లండన్ పర్యటన కూడా ముఖ్యమంత్రి ఉంది. ఈ విధంగా పార్ట్నర్షిప్ సమ్మిట్ లో భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు కూడా ఉత్సాహం చూపిస్తున్నారు. దానిలో భాగంగా క్యాంపెయిన్ లో భాగంగా పలు దేశాలకైతే వీరు వెళ్తున్నారు. దుబాయ్ 3 రోజుల దుబాయ్ పర్యటన చంద్రబాబుది సక్సెస్ అయిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే సీ కోస్ట్ ఆంధ్రప్రదేశ్ లో 1050 కిలోమీటర్ల సీ కోస్ట్ ఉంది. దీంట్లో పెట్టుబడులు పెట్టడానికి చాలా అనువుగా ఉంటుందని చెప్పి దుబాయ్ లో పలు పారిశ్రామికవేత్తలకి చంద్రబాబు చెప్పడం జరిగింది. ఎవరైతే పేరెన్నిక గల దిగ్గజాలు ఉన్నాయో అక్కడ పారిశ్రామికవేత్తలు ఉన్నారు, వారందరితో కూడా చంద్రబాబు 1-to-1 సమావేశాలు నిర్వహించారు.
Okay
దాదాపు 20 మంది పారిశ్రామికవేత్తలతో ఆయన సమావేశాలు నిర్వహించారు. 20 ముఖ్యమైన సమావేశాల్లో కూడా ఆయన పాల్గొన్నారు.
okay
ఆంధ్రప్రదేశ్ పెట్టుబడుల సదస్సుని సక్సెస్ చేసేందుకు ముఖ్యమంత్రి అహర్నిశలు కృషి చేస్తున్నారు. అందులో ఈ ఉదయమే తెల్లవారుజామున దుబాయ్ పర్యటన ముగించుకొని హైదరాబాద్ చేరుకున్నారు.
right, thank you Ravichand.